Oxygen and cellular healing. Magnetic therapy వల్ల Colon cells fresh oxygen పొందుతాయి. Mucus secretion balance అవుతుంది. స్టూల్ సాఫ్ట్ అవుతుంది. గట్ లైనింగ్ రిపేర్ అవుతుంది. Detox and gut microbiome. Constipation వల్ల టాక్సిన్స్ ఎక్కువ కాలం పేగులలో నిల్వ ఉంటాయి. Magnetic therapy రక్త ప్రసరణను పెంచి టాక్సిన్స్ను బయటికి పంపుతుంది. అదే సమయంలో గట్ మైక్రోబయోమ్ బ్యాలెన్స్ అవుతుంది. Stress and nervous system balance. Stress కూడా మలబద్ధకానికి పెద్ద కారణం. Magnetic therapy nervous సిస్టమ్ను కామ్ చేస్తుంది. కార్టిసోల్ తగ్గిస్తుంది. రిలాక్సేషన్ రెస్పాన్స్ పెరుగుతుంది. Colon కాంట్రాక్షన్ బ్యాలెన్స్ అవుతాయి. Long term benefits. Magnetic థెరపీని క్రమం తప్పకుండా వాడితే రెగ్యులర్ బౌల్ మూమెంట్ వస్తుంది. కోలన్ ఆరోగ్యంగా ఉంటుంది. ఎనర్జీ అండ్ స్టామినా పెరుగుతుంది. టాక్సిన్స్ బయటకు వెళ్తాయి. ఓవరాల్ డైజెషన్ బ్యాలెన్స్ అవుతుంది. Summary and reminder. మొత్తం మీద Magnetic Therapy సహజ సిద్ధంగా మలబద్ధక సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. ఆక్సిజన్ అందిస్తుంది. కోలన్ రిలాక్స్ చేస్తుంది. పెరిస్టాల్సిస్ బ్యాలెన్స్ చేస్తుంది. గమనిక: ఇది ఒక సహాయక చికిత్స మాత్రమే. సరైన డైట్, ఫైబర్ ఆహారం, నీరు, వ్యాయామం, స్ట్రెస్ మేనేజ్మెంట్తో కలిపి వాడితేనే ఉత్తమ ఫలితాలు వస్తాయి.